Hi friends, very good morning. మేమైతే ఈరోజు మా స్కూల్కి వచ్చినాం. మేము దాదాపు ఇగో ఇది మా ప్రైమరీ స్కూల్. ఇదంతా చాలా ఇయర్స్ తర్వాత స్కూల్కి అయితే వచ్చినామండి. మా స్కూల్ హై స్కూల్ చూపిస్తా. మస్తు చెట్లు ఉంటాయి మా స్కూల్లో. కానీ మేము స్కూల్ ఉన్నప్పుడు అయితే మస్తు చెట్లు ఉండే, ఇప్పుడు అన్నీ కొట్టేసిర్రు. ఇవి కొత్తగా కట్టిర్రు కిచెన్ రూము, పాతది ఉండే. ఇక లంచ్ టైం ఏంది, అన్నం తింటే మస్తు స్ట్రెంత్ ఉండే, స్ట్రెంత్ అంతా తగ్గింది. కొంతమంది ఎవరు ఇక అన్నం.
ఇక అన్నం కాల.
ప్రైమరీ స్కూల్గా తొందరనే అన్నం తింటారు. 12 o'clock.
Primary స్కూలా?
ఏం కూర ఈరోజు మీది? బెండకాయ చారా. ఇటు సైడ్ కూడా ఫుల్ చెట్లు ఉంటుండే, అన్ని చెట్లు తీసేసిర్రు. ఇదంతా ప్లే గ్రౌండ్. అక్కడ మేము ఖోఖో ఆడుకునేటోళ్ళం ఫోల్స్ దగ్గర. పక్కనే పొలాలు కూడా ఉంటాయండి స్కూల్ పక్కనే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పొలాలు అన్నీ పోయినాయి, కోసేసిర్రు వరి చేనులు. అక్కడ కనిపిస్తుంది అయితే ఆదే సార్ అని హిందీ సబ్జెక్ట్ చెప్తారు. ఆదే సార్ అని మాకు హిందీ సబ్జెక్ట్ చెప్తుండే. మళ్ళీ 8 ఇయర్స్ తర్వాత ఇదే స్కూల్కి వచ్చిండు. మాకైతే అదొక సంతోషం అనిపిస్తుంది ఆ విషయం. మేము ఉన్నప్పుడు అయితే ఈ క్లాస్ రూమ్ 6th class ఉంటుండే. ఇందులో మొత్తం సిస్టమ్ వర్క్స్ పెట్టిర్రు. డిజిటల్ క్లాసెస్ స్టార్ట్ అయినాయి. మేము ఉన్నప్పుడు అయితే ఉట్టినే చెప్తుండే బోర్డు తోటే. డిజిటల్ క్లాసెస్ మొత్తం సిస్టమ్స్ అన్నీ 6th class అనే పెట్టిర్రు. ఇక మేము స్కూల్ టైం ఉన్నప్పుడు అయితే మాకైతే చెక్క బెంచ్లు ఉంటుండే, మొత్తం చెక్క బెంచ్లే. ఇగో ఇవి మా ఓల్డ్ అన్నట్టు ఈ బెంచెస్ అన్నీ వేరే కొత్త యూజ్ చేస్తారు. ఇప్పుడైతే మొత్తం డెస్క్ బెంచ్లు వచ్చినాయి, ఇప్పుడు కొత్త బెంచ్లు ఇవి. ఇగో ఇదైతే స్టాఫ్ రూమ్. మొత్తం స్టాఫ్ మొత్తం కొత్త వాళ్ళు వచ్చేసారు. టీచర్స్ మేము ఉన్నప్పుడు ఉన్న సార్లు ఎవరు లేరు. ఒక ఆదే సార్ అని వచ్చిందండే కదా, ఆ సార్ ఒకరు ఉన్నారు మాకు తెలిసిన ఆయనే. మొత్తం స్టాఫ్ మొత్తం మారింది. ఇక డిజిటల్ క్లాసెస్ వచ్చినాయి ఇప్పుడైతే. స్టార్ట్.
మేము ఉన్నప్పుడైతే బ్లాక్
మాకైతే బ్లాక్ బోర్డ్ యూజ్ చేస్తుండే. దీని బ్యాక్ సైడ్ ఉంది బ్లాక్ బోర్డు కనిపిస్తుంది. ఇప్పుడు ఏ క్లాస్లో లేదా బ్లాక్ బోర్డ్? మొత్తం డిజిటల్ క్లాసేనా అందరికి?
నేనైతే ఇప్పుడు తెలుగులో 8th క్లాస్లో ఒక లెసన్ ఏం రాస్తున్నా.
Second lesson. Okay friends, bye.
మంచిగా మంచిగా పడుతుంది. నాకైతే డిజిటల్ క్లాస్ చూడంగానే ఏదో ఒకటి రాయాలనిపించింది. తెలుగు లెసన్ రాస్తుంది, జాగ్రత్తగా తీయాలా? ఎవరికి ఇది?
Eighth class.
ఏ క్లాస్? ఎయిత్ క్లాసా? Okay friends, bye. ఇక స్కూల్ అయితే చూడడం అయిపోయింది, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.
బాయ్.